ఈ అనంతమైన రాత్రి నిశ్శబ్దంలో పైకప్పు అవతల, నగరపు దీపాల అవతల మినుకుమినుకుమంటున్న నక్షత్రాలను ఎప్పుడైనా గమనించారా? వాటి గమనం వెనుక ఒక రహస్య భాష, ఒక లయబద్ధమైన సంగీతం ఉందని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒకప్పుడు అంకెలు కేవలం లెక్కలు కావు, అవి ఆ నక్షత్రాల భాషను అర్థం చేసుకోవడానికి తాళాలు, భూమికి ఆకాశానికి మధ్య వారధులు. ఈ రాత్రి మనం అలాంటి ఒక కాలంలోకి ప్రయాణిద్దాం. శూన్యం ఒక ఆవిష్కరణ గాగ్రహాలు కవిత్వంగా మారిన ఒక ప్రశాంతమైన యుగంలోకి. నమస్కారం, స్లీప్ స్టోరీస్ తెలుగుకి స్వాగతం. మీరు పడుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మీ శరీరాన్ని కొద్దిగా సర్దుబాటు చేసుకోండి. తలగడ మీద మీ తల బరువును వదిలేయండి. మీ భుజాలను, మీ చేతులను పూర్తిగా విశ్రాంతిగా వదిలేయండి. ఇప్పుడు నాతో పాటు ఒకసారి నెమ్మదిగా లోతైన శ్వాస తీసుకోండి. గాలిని పూర్తిగా పీల్చి మెల్లగా వదలండి. మీ శ్వాసతో పాటు ఈ రోజులోని అలసట అంతా బయటకు వెళ్ళిపోతున్నట్లు భావించండి. ఈ కథను మీరు ప్రపంచంలో ఏ మూల నుంచి వింటున్నారో తెలుసుకోవాలని మాకు చాలా ఆసక్తిగా ఉంది. మీరు ఎక్కడి నుంచి వింటున్నారో దయచేసి కామెంట్స్లో చెప్పండి. ఈ రాత్రి మన ప్రయాణం ప్రాచీన భారతదేశపు గణిత ప్రపంచంలోకి. ఇక్కడ అంకెలు కేవలం సమస్యలను పరిష్కరించే సాధనాలు కాదు, అవి విశ్వం యొక్క లయను పట్టుకునే స్వరాలు. మన ప్రశాంతమైన ప్రయాణంలో మొదట మనం క్రీస్తు శకం 5వ శతాబ్దపు ఉజ్జయినికి వెళ్తాం. అక్కడ ఒక వేధశాలలో మీరే ఒక ఖగోళ శాస్త్రవేత్తగా మారి నక్షత్రాల గమనాన్ని, సమయం యొక్క నడకను తాళపత్రాలపై నమోదు చేస్తారు. ఆ తర్వాత ఆ గణనలకు పునాది వేసిన ఒక మహనీయుడి ఆలోచనల్లోకి ప్రవేశిద్దాం. ఆయన పేరు Aryabhata. తన కాలం కన్నా ఎంతో ముందుగా ఆలోచించిన ఆ నిశ్శబ్ద మేధావి జీవితంలోని ప్రశాంతమైన క్షణాలను మనం గమనిద్దాం. అక్కడి నుండి ఆ సిద్ధాంతాలు, ఆ సంఖ్యలు కేవలం కాగితాలకే పరిమితం కాకుండా రాతిలో కవిత్వంగా ఎలా మారాయో చూసేందుకు కోణార్క్ సూర్య దేవాలయానికి ప్రయాణిద్దాం. ఆ రాతి రథచక్రాలు కాలానికి ఎలా సాక్ష్యంగా నిలిచాయో తెలుసుకుందాం. చివరిగా ఈ ఆవిష్కరణలన్నింటికీ కేంద్రంగా నిలిచిన గుప్తుల రాజసభలోనికి అడుగుపెడదాం. అక్కడ పండితుల జీవితంలోని సౌకర్యాలను, వారి మేధోపరమైన ఆందోళనలను నిశ్శబ్దంగా గమనిద్దాం. ఇప్పుడు మీ మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నెమ్మదిగా మర్చిపోండి. ఈ చారిత్రక ప్రయాణంలో నాతో పాటు సాగిపోవడానికి సిద్ధమవ్వండి. మీ ఆలోచనల బరువును తగ్గించుకుని విశ్రాంతిలోకి మెల్లగా జారుకోండి. ఈ అంకెల ప్రపంచంలోకి, ఈ నక్షత్రాల రహస్యాలలోకి ఇప్పుడు మీరు అడుగుపెడుతున్నారు. ఉజ్జయిని మహానగరం లోకాలానికి కేంద్రంగా భావించే ఆ పవిత్ర భూమిలో మీరు ఒక ఖగోళ గణిత శాస్త్రవేత్త. మీ దినచర్య సూర్యుడితో కాదు, ఇంకా చీకటిలో మెరుస్తున్న చుక్కలతో మొదలవుతుంది.
బ్రాహ్మీ ముహూర్తం యొక్క నిశ్శబ్దపు పొరలను చీల్చుకుంటూ మీరు నెమ్మదిగా కళ్ళు తెరుస్తారు. గదిలో ఇంకా దీపపు నూనె సువాసన మిగిలి ఉంది. బయట చిమ్మ చీకటి, కానీ ఆకాశం నిర్మలంగా లక్షలాది నక్షత్రాల దీపాలతో అలంకరించబడి ఉంది. ఏ హడావిడి లేదు, ఆతురత లేదు. మీ పాదాలు చల్లని రాతి నేలను తాకినప్పుడు కలిగే స్పర్శ మిమ్మల్ని ఈ క్షణానికి, పవిత్ర కర్తవ్యానికి మేల్కొలుపుతుంది. మీ భుజాలు విశ్రాంతిగా ఉన్నాయి, మీ దవడలు వదులుగా ఉన్నాయి. ఈరోజు కూడా విశ్వరహస్యాలను ఛేదించే ఒక ప్రశాంతమైన ప్రయత్నం మొదలవుతోంది. మీరు నెమ్మదిగా వేదశాల పైభాగానికి నడుస్తారు. మెట్లపై మీ అడుగుల సవ్వడి ఆ నిశ్శబ్దంలో ఒక లయబద్ధమైన సంగీతంలా వినిపిస్తుంది. పైన చల్లని గాలి మీ ముఖాన్ని తాకుతుంది. తూర్పున ఇంకా అరుణోదయం జాడలేదు. పశ్చిమాన చంద్రుడు తన చివరి కళతో మెరుస్తూ నెమ్మదిగా అస్తమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ కళ్ళు ఆకాశాన్ని ఒక పాత మిత్రుడిలా పలకరిస్తాయి. ప్రతి నక్షత్రం, ప్రతి గ్రహం మీకు సుపరిచితమే. వాటి గమనాలు, వాటి స్థానాలు మీ మనసులో ఒక మానస చిత్రపటంగా ముద్రించబడి ఉన్నాయి. చేతిలో ఒక చిన్న రాగి ఫలకం, దానిపై కొన్ని సంకేతాలు. మీరు దానిని ఆకాశంలోని ఒక నిర్దిష్ట నక్షత్రానికి సూటిగా ఉంచి దాని కోణాన్ని కొలుస్తారు. మీ వేళ్లు ఎంతో నైపుణ్యంతో, ఎన్నో ఏళ్ల సాధనతో ఆ పనిని పూర్తి చేస్తాయి. ఇది కేవలం పని కాదు, ఇది ఒక ధ్యానం. మీ శ్వాస నెమ్మదిగా లోతుగా సాగుతుంది. బయటి చలికి మీ లోపల జరుగుతున్న గణిత యజ్ఞానికి మధ్య ఒక ప్రశాంతమైన సంతులనం ఏర్పడుతుంది. చుట్టూ ఉన్న ప్రపంచం మాయమై కేవలం మీరు, ఆకాశం, ఇంకా మీ చేతిలోని యంత్రం మాత్రమే మిగులుతారు. సూర్యోదయానికి సూచనగా ఆకాశంలో రంగులు నెమ్మదిగా మారుతుండగా మీరు కిందకు దిగివస్తారు. వేదశాలలోని ప్రధాన గదిలో రాత్రిపూట తేమకు కొద్దిగా చల్లబడిన రాగికంచు యంత్రాలు మీకోసం వేచి ఉన్నాయి. ఒక పెద్ద శంకు యంత్రం, నీడల ద్వారా సమయాన్ని కొలిచే సాధనం. ఒక గోళ యంత్రం, ఖగోళాన్ని ప్రతిబింబించే సంక్లిష్టమైన నిర్మాణం. మీరు వాటిని ఒక మృదువైన వస్త్రంతో నెమ్మదిగా తుడుస్తారు. ప్రతి వంపు, ప్రతి గీత మీకు తెలుసు. వాటిని తయారు చేసిన శిల్పుల నైపుణ్యానికి, వాటి వెనుక ఉన్న సిద్ధాంతాల గొప్పతనానికి మీరు మౌనంగా నమస్కరించుకుంటారు. వాటిపై పేరుకుపోయిన దుమ్మును తుడవడం అంటే కేవలం శుభ్రపరచడం కాదు, నిన్నటి కాలపు పొరను తొలగించి నేటి సత్యానికి వాటిని సిద్ధం చేయడం. కొద్దిసేపటికి మీ శిష్యులు ఒక్కొక్కరుగా రావడం మొదలవుతుంది. వారి ముఖాల్లో నిద్రమత్తు ఇంకా పూర్తిగా వీడలేదు, కాని కళ్లల్లో జ్ఞానం పట్ల తపన, మీ పట్ల గౌరవం ప్రకాశిస్తూ ఉంటాయి. మీరు వారితో కఠినంగా మాట్లాడరు. మీ గొంతు ఎప్పుడూ ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది.
గణితమంటే భయపెట్టేది కాదని, అది ప్రకృతి భాషను అర్థం చేసుకునే ఒక అందమైన మార్గమని మీరు వారికి నెమ్మదిగా వివరిస్తారు. మీరు ఒక ఎత్తైన పీఠంపై కూర్చుని మీ ముందు ఒక తాళపత్ర గ్రంథాన్ని తెరుస్తారు. మీ కుడి చేతిలో పదునైన మొన కలిగిన ఘంటం. ఇనుముతో చేసిన ఆ చిన్న కలం మీ ఆలోచనలకు అక్షర రూపమిస్తుంది. ఈరోజు పాఠం గ్రహాల వక్రగమనం గురించి. ఎందుకని కొన్నిసార్లు గ్రహాలు ఆకాశంలో ముందుకు వెళ్తున్నట్టు కనిపించి మళ్లీ వెనక్కి ప్రయాణిస్తున్నట్టు భ్రమింపజేస్తాయి. ఇది ఒక చిక్కు ప్రశ్న. కాని దాని సమాధానం సంఖ్యలలో, జ్యామితిలో దాగి ఉంది. మీరు తాళపత్రంపై ఘంటంతో వృత్తాలు, త్రిభుజాలు గీస్తూ సంస్కృత శ్లోకాల రూపంలో ఉన్న సూత్రాలను వివరిస్తుంటే ఆ గది మొత్తం ఒక ప్రశాంతమైన ఏకాగ్రతతో నిండిపోతుంది. ఘంటం తాళపత్రంపై రాస్తున్నప్పుడు వచ్చే సన్నని గీకుతున్న శబ్దం తప్ప మరేమీ వినిపించదు. శిష్యులు శ్రద్ధగా వింటున్నారు. వారి మనసులు మీరు గీస్తున్న రేఖలతో, మీరు చెప్తున్న సిద్ధాంతాలతో ప్రయాణిస్తున్నాయి. మీరు వారికి కేవలం లెక్కలు నేర్పడం లేదు. ఒక క్రమబద్ధమైన ఆలోచనా విధానాన్ని, సమస్యను ఎలా విడగొట్టి పరిష్కరించాలో నేర్పుతున్నారు. ఓర్పు, పట్టుదల, ఇంకా ప్రకృతి పట్ల వినయం, ఇవే నిజమైన గణిత శాస్త్రవేత్తకు ఉండాల్సిన లక్షణాలని మీరు నమ్ముతారు. మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తికి వచ్చినప్పుడు శంకు యంత్రం యొక్క నీడ అతి చిన్నగా మారుతుంది. అది విశ్రాంతి సమయానికి గుర్తు. మీరు మీ శిష్యులతో కలిసి ఆశ్రమంలో పండిన కూరగాయలతో తాజాగా వండిన భోజనాన్ని స్వీకరిస్తారు. అక్కడ కూడా మీ సంభాషణలు గ్రహణాల గురించి, రాబోయే పౌర్ణమి గురించి లేదా ఒక కొత్త గణిత సమస్య గురించినవే. కాని ఆ చర్చలలో ఏ వాదనా ఉండదు, కేవలం జ్ఞానాన్ని పంచుకునే ఆనందం ఉంటుంది. సాయంత్రం నీడలు పొడవుగా సాగుతున్నప్పుడు మీ పని మళ్లీ మొదలవుతుంది. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉంటారు. పగటిపూట సేకరించిన సమాచారాన్ని, కొలతలను తాళపత్రాలపై నమోదు చేసే సమయమిది. అంకెలు, సంకేతాలు ఒకదాని తరువాత ఒకటి మీ చేతి నుండి ఆ పత్రాలపైకి ప్రవహిస్తూ ఉంటాయి. ఆ సంఖ్యలు కేవలం అంకెలు కావు. అవి గ్రహాల వేగం, భూమి యొక్క చుట్టుకొలత, నక్షత్రాల దూరం. ప్రతి సంఖ్య వెనుక ఒక కథ ఉంది, ఒక పరిశీలన ఉంది, ఎందరో మహానుభావుల శ్రమ ఉంది. మీరు చేస్తున్న ఈ పనియా గొప్ప జ్ఞాన పరంపరలో ఒక చిన్న భాగం మాత్రమేనని మీకు తెలుసు. ఆ స్పృహ మీకు అంతులేని వినయాన్ని, సంతృప్తిని ఇస్తుంది. దీపం వెలిగించే సమయానికి మీ లెక్కలు పూర్తవుతాయి. వేదశాలలో నెమ్మదిగా చీకటి ఆవరించుకుంటుంది. మట్టి ప్రమిదలో వెలుగుతున్న దీపం యొక్క కాంతి తాళపత్రాలపై బంగారు రంగులో పడుతోంది.
పాత తాళపత్రాల వాసన దీపపు నూనె వాసనతో కలిసి ఆ గదికి ఒక ప్రత్యేకమైన పరిమళాన్ని ఇస్తోంది. మీరు పాత గ్రంథాలను, మీ గురువులు రాసిన సిద్ధాంతాలను మళ్లీ చదువుతారు. ప్రతిసారి చదివినప్పుడు ఒక కొత్త అర్థం స్ఫురిస్తుంది, ఒక కొత్త ఆలోచన తలుపు తడుతుంది. శూన్యం యొక్క ఆవిష్కరణ, దాని తాత్వికమైన లోతు మిమ్మల్ని ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. లేనిది కాని అన్నింటికీ ఆధారం. అదే శూన్యం బాట్. రాత్రి భోజనం తరువాత మీరు మళ్లీ ఒకసారి ఆకాశాన్ని చూడటానికి పైకి వెళ్తారు. ఇప్పుడు ఆకాశం పూర్తిగా భిన్నంగా ఉంది. ఉదయం చూసిన నక్షత్రాలు అస్తమించాయి, కొత్తవి ఉదయించాయి. ఈ నిరంతర మార్పు, ఈ విశ్వనృత్యం ఒక ఖచ్చితమైన గణిత సూత్రం ప్రకారం జరుగుతోందని మీకు తెలుసు. ఆ జ్ఞానం మీకు భయాన్ని కాదు, అంతులేని శాంతినిస్తుంది. ఈ అనంతమైన విశ్వంలో మీరు ఒక చిన్న బిందువు, కాని ఆ విశ్వం యొక్క లయను అర్థం చేసుకోగల మేధస్సు మీకు ఉంది. ఆ ఆలోచనతో మీ మనసు కృతజ్ఞతతో నిండిపోతుంది. ఒక చివరిసారి ఆ నక్షత్రాల కాంతిని మీలోకి తీసుకుని ఒక లోతైన శ్వాస వదులుతారు. మీ దినచర్య పూర్తయింది. రేపు మళ్లీ ఇదే ప్రయాణం. అంతులేని ఈ జ్ఞానసాగరంలో మరో రోజు ప్రయాణం. మీరు చేస్తున్న ఈ గణనలకు, మీరు పొందుతున్న ఈ జ్ఞానానికి పునాది వేసిన ఒక మహనీయుడి ఆలోచనల లోతుల్లోకి ఇప్పుడు ప్రయాణిద్దాం. ఆ తాళపత్రాల మీద మీరు చెక్కిన ప్రతి అంకె, ప్రతి సూత్రం ఒక నిశ్శబ్ద మేధావి యొక్క ఆలోచనా స్రవంతికి ప్రతిరూపం. ఆ అంకెలకు జీవం పోసిన ఆ వ్యక్తి ఇప్పుడు మన కథలోకి వస్తున్నారు. ఆయన పేరు Aryabhata. గుప్తుల స్వర్ణయుగంలో పాటలీపుత్ర నగరపు విజ్ఞాన వీధులలో నిశ్శబ్దంగా నడిచే ఒక మేధావి. ఆయన ప్రపంచం బయట కోలాహలంగా లేదు. అది ఆయన మనసు లోపల సంఖ్యల మధ్య, నక్షత్రాల మధ్య అనంతమైన ప్రశాంతతతో నిండి ఉంది. పగలంతా గంగానది ఒడ్డున నగరపు వేదపాఠశాలల ఖగోళశాలలో జరిగే చర్చలను ఆయన మౌనంగా గమనిస్తారు. ఆయన ఎక్కువ మాట్లాడరు. ఆయన కళ్ళు గమనిస్తాయి, ఆయన మనసు లెక్కిస్తుంది. ఆయనకు ప్రపంచం ఒక పెద్ద గణిత సమస్య. దానిని పరిష్కరించడంలో ఒక అనిర్వచనీయమైన ఆనందముంది. రాత్రివేళ పాటలీపుత్ర నగరం దీపాల వెలుగులో మెరుస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటున్నప్పుడు Aryabhata ప్రయాణం మొదలవుతుంది. ఆయన తన ఇంటి పైకప్పు మీదకు చేరుకుంటారు. అక్కడ నగరం యొక్క కృత్రిమ కాంతులు మసకబారి ఆకాశమనే అనంతమైన నల్లని గ్రంథం తెరుచుకుంటుంది. చుట్టూ నిశ్శబ్దం. దూరం నుండి వినిపించే నది హోరుగాలికి కదిలే ఆకుల సవ్వడి తప్ప మరేమీ లేదు. ఒకసారి నెమ్మదిగా శ్వాస పీల్చుకుని ఆ నక్షత్రాల నిశ్శబ్దాన్ని మీలోకి తీసుకోండి. మీ భుజాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి. మీ దవడలు సడలాయి. చేతులు ప్రశాంతంగా ఉన్నాయి. Aryabhata ఆ ఆకాశాన్ని చూస్తూ గంటల తరబడి గడిపేస్తారు. ఆయనకు అవి కేవలం చుక్కలు కావు.
ఖచ్చితమైన నియమాలను పాటించే ఖగోళ వస్తువులు. వాటి కదలికలో ఒక లయ ఉంది, ఒక గణితముంది. ఆయనకు చంద్రుని కళలు, గ్రహాల గమనం అన్నీ సంఖ్యల రూపంలో కనిపిస్తాయి. తన చేతిలో ఒక చిన్న కొలత పరికరంతో, తాళపత్రం మీద గంటంతో ఆయన లెక్కలు వేస్తుంటారు. ఆయన ముఖంలో ఆందోళన లేదు, తొందరపాటు లేదు. కేవలం ప్రశాంతమైన ఏకాగ్రత. ఒక ధ్యానం చేస్తున్న యోగిలా ఆయన విశ్వంతో మమేకమవుతారు. ఆయన తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే విధానం కూడా భిన్నమైనది. అందరూ సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు అనుకుంటే, ఆయన మాత్రం ఒక ప్రశాంతమైన నదిలో పడవమీద వెళుతున్నప్పుడు కదలని ఒడ్డు కదులుతున్నట్టు ఎలా భ్రమ కలుగుతుందో, అలాగే మనం తిరిగే భూమి మీద ఉన్నందువల్ల కదలని నక్షత్రాలు కదులుతున్నట్టు కనిపిస్తున్నాయని గ్రహించారు. ఈ ఆలోచన ఒక విప్లవం. కాని ఆయన దానిని ఆర్భాటంగా ప్రకటించలేదు. తన ఆర్యభట్టీయమనే గ్రంథంలో ఒక చిన్న శ్లోకంలో ఎంతో నిరాడంబరంగా పొందుపరిచారు. 23 ఏళ్ల యువకుడు వేల సంవత్సరాల నమ్మకాన్ని ఒక చిన్న సరళమైన ఉపమానంతో సవాలు చేశారు. అది ఆయన మేధస్సులోని ధైర్యం మరియు ప్రశాంతత. ఆయనకు శూన్యమంటే భయం లేదు. అప్పటివరకు శూన్యమంటే ఏమీ లేకపోవడం, ఒక వెలితి. కాని ఆయన దృష్టిలో శూన్యం ఒక శక్తివంతమైన సాధనం. అది ఒక అంకె పక్కన చేరినప్పుడు దాని విలువను పదింతలు చేసే ఒక మాయాజాలం. అది లేకపోతే పెద్ద సంఖ్యలను రాయడం అసాధ్యం. శూన్యమనేది ఒక స్థానానికి విలువనిచ్చే శక్తి, ఒక నిశ్శబ్ద విప్లవం. ఆయన తన గణనలలో శూన్యాన్ని ఒక స్థాన విలువగా ఉపయోగించినప్పుడు గణిత ప్రపంచపు గమనాన్నే మార్చేశారు. ఈ ఆలోచనలు ఆయన మనసులో మెరిసినప్పుడు ఆయనలో ఒక చిన్న చిరునవ్వు, ఒక ప్రశాంతమైన సంతృప్తి. అంతే. ఆయనపై విలువను లెక్కించిన విధానం కూడా ఒక తపస్సులాంటిది. ఒక వృత్తం యొక్క చుట్టుకొలతకు దాని వ్యాసానికి మధ్య ఉన్న ఆ నిగూఢమైన సంబంధాన్ని ఛేదించడానికి ఆయన రోజుల తరబడి గణనలు చేశారు. అది కేవలం లెక్క కాదు. అది ఒక ఆకారం యొక్క ఆత్మను అర్థం చేసుకునే ప్రయత్నం. ఆయన కనుగొన్న విలువ దాదాపు ఖచ్చితమైనది కాని అనంతమైనది, అంతులేనిది. ఠిక విశ్వంలాగే. తన కాలం కంటే ఎంతో ముందు ఆలోచిస్తున్నాననే మేధోపరమైన ఒంటరితనం ఆయనకు తెలుసు. చాలామంది తనను అపార్థం చేసుకుంటారని కూడా తెలుసు. అయినా ఆయనలో ఆందోళన లేదు. ఎందుకంటే ఆయన సత్యాన్ని అన్వేషిస్తున్నారు. సంఖ్యల రూపంలో ఉన్న విశ్వ నియమాలను ఆవిష్కరిస్తున్నారు.
ఆ సత్యం పట్ల ఆయనకు అచంచలమైన నిశ్శబ్ద విశ్వాసం ఉంది. పగలు గడిచిపోతుంది, రాత్రి వస్తుంది, ఋతువులు మారతాయి. కాని Aryabhata దినచర్య మారదు. ప్రకృతిని గమనించడం, విశ్వాన్ని లెక్కించడం, తాళపత్రాల మీద తన ఆలోచనలను శ్లోకాల రూపంలో పొందుపరచడం. ఆయన జీవితం ఒక సరళ రేఖలా సాగిపోయింది. అనవసరమైన ఆర్భాటాలు, ఆడంబరాలు లేకుండా. ఆయన మేధస్సు ఒక ప్రశాంతమైన నదిలాంటిది. లోతుగా, శక్తివంతంగా, కాని పైకి ఎంతో నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది. ఆ నది తన గమ్యాన్ని ఎలా ఖచ్చితంగా చేరుకుంటుందో, అలాగే ఆయన తన గణనల ద్వారా సత్యాన్ని చేరుకున్నారు. ఆయన మేధస్సు పాటలీపుత్ర ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన నక్షత్రంలా వెలిగింది. దాని వెలుగు నేటికీ మన దారిని ప్రకాశింపజేస్తూనే ఉంది. ఆయన కనుగొన్న ఆ సంఖ్యలు, ఆ సిద్ధాంతాలు కేవలం తాళపత్రాలకే పరిమితం కాలేదు. అవి రాళ్లలో జీవం పోసుకున్నాయి, రాబోయే తరాల శిల్పులకు, వాస్తుశిల్పులకు మార్గదర్శకాలయ్యాయి. ఆ గణిత సూత్రాలు, ఆ ఖగోళ రహస్యాలు కేవలం తాళపత్రాలకే పరిమితం కాలేదు. అవి రాతిగా మారాయి, శిల్పంగా ప్రాణం పోసుకున్నాయి. మనసులోని సంకల్పం చేతిలోని ఉలితో కలిసి ఒక అద్భుతంగా రూపుదిద్దుకుంది. ఇప్పుడు మనం కళింగ తీరానికి ప్రయాణిద్దాం. అక్కడ బంగాళాఖాతం అలలు నిరంతరం భూమిని తాకుతూ జోలపాడుతుంటాయి. గంగా వంశానికి చెందిన ప్రతాపవంతుడైన రాజు మొదటి నరసింహదేవుడు ఒక కల కన్నాడు. అది కేవలం ఒక ఆలయం కాదు, సాక్షాత్తు సూర్యభగవానుడికి ఆయన 7 గుర్రాలు లాగే దివ్య రథానికి భూమిపై ఒక శాశ్వతమైన నివాసం. ఆ కలే ఈరోజు మనం చూస్తున్న కోణార్క్. రాతిలో వికసించిన ఒక కవిత్వం. ఆలయ నిర్మాణం మొదలైన ఆ రోజులను ఒక్కసారి ఊహించుకోండి. సముద్రపు గాలిలో ఉప్పు వాసన, వేల మంది శిల్పుల ఉలుల చప్పుడు ఒక లయబద్ధమైన సంగీతంలా వినిపిస్తోంది. 1200 మంది నిపుణులైన చేతులు 12 ఏళ్ల పాటు ప్రతి రాయిని ఒక కళాఖండంగా మలిచాయి. అది కేవలం శ్రమ కాదు, అదొక తపస్సు, అదొక సమర్పణ. ఆలయ రూపమే ఒక అద్భుతం. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడి మొదటి కిరణాలను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్న 7 రాతి గుర్రాలు. వాటి కళ్లల్లో జీవకళ ఉట్టిపడుతూ, కండరాలలో శక్తి ఉప్పొంగుతూ యుగాల తరబడి కదలకుండా నిలిచిపోయాయి. ఆ గుర్రాలు లాగుతున్నది ఒక భారీ రథాన్ని. ఆ రథానికి ఇరువైపులా 12 జతల చక్రాలు, మొత్తం 24. ఒక రోజులోని 24 గంటలకు ప్రతీకగా, సంవత్సరంలోని 12 నెలలకు రెండు పక్షాలకు గుర్తుగా ఈ చక్రాలు.
కేవలం అలంకారం కోసం చెక్కినవి కావు. అవి సూర్య గడియారాలు. ఒక్కో చక్రంలోని 8 ఆకులు రోజులోని 8 జాములను సూచిస్తాయి. ఆ ఆకుల మధ్యలో ఉన్న పూసలు సమయాన్ని మరింత సూక్ష్మంగా లెక్కిస్తాయి. సూర్యుడు ఆకాశంలో కదులుతున్న కొద్దీ ఈ చక్రాల మీద పడే నీడ నెమ్మదిగా జరుగుతూ ఏ మంత్రం అవసరం లేకుండా, ఏ యంత్రం సహాయం లేకుండా సమయాన్ని చెబుతుంది. నిశ్శబ్దంగా, గంభీరంగా, కాలం యొక్క అఖండ ప్రవాహానికి సాక్ష్యంగా. మీ శ్వాస కూడా అంత నిశ్శబ్దంగా, అంత లయబద్ధంగా సాగుతున్నట్లు గమనించండి. లోపలికి, బయటికి ఆలయం చుట్టూ ఉన్న రాతి పలకలపై జీవితం ఉప్పొంగుతుంది. నాట్యమాడే అప్సరసలు సంగీతాన్ని ఆలపించే గంధర్వులు వేట దృశ్యాలు, సామాన్యుల దైనందిన జీవితాలు అన్నీ రాతిలో ప్రాణం పోసుకున్నాయి. ప్రతి శిల్పం ఒక కథ చెబుతుంది. ఆనాటి ప్రజల నమ్మకాలను, వారి సంతోషాలను, వారి కళాతృష్ణను మనకు వినిపిస్తుంది. గాలి వీచినప్పుడు ఆ శిల్పాల మధ్య నుండి వచ్చే సన్నని శబ్దమా పాత కథల గుసగుసలేమో అనిపిస్తుంది. ఆ రోజుల్లో సుదూర దేశాల నుండి వచ్చే నావికులకు ఈ ఆలయ శిఖరం ఒక దిక్సూచిలా కనిపించేది. వారు దీనిని బ్లాక్ పగోడా అని పిలుచుకునేవారు. అలసిపోయిన కళ్లకు అంతులేని సముద్రం మీద ఆ నల్లని శిఖరం కనిపించగానే వారిలో ఒక ధైర్యం, ఒక భరోసా, సురక్షితంగా తీరానికి చేరామన్న ప్రశాంతత. ఆలయం కేవలం దైవానికి నిలయం కాదు, అది మనుషులకు ఆశ్రయం కూడా. ఒక కథనం ప్రకారం ఆలయ ప్రధాన శిఖరంలో ఒక భారీ అయస్కాంతాన్ని అమర్చారని, దాని శక్తి వల్ల గర్భగుడిలోని సూర్య విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదని చెప్పుకుంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు, కాని ఆ ఊహ ఎంత అద్భుతంగా ఉంది. గురుత్వాకర్షణను సైతం జయించిన ఆనాటి విజ్ఞానం, ప్రకృతి శక్తులను అర్థం చేసుకుని వాటిని నిర్మాణంలో ఒదిగించిన ఆనాటి శిల్పుల మేధస్సు మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. పండుగల సమయాలలో ఈ ఆలయ ప్రాంగణం జనసంద్రంగా మారిపోయేది. వేలాది దీపాల వెలుగులో ఆలయం స్వర్గంలా మెరిసిపోయేది. వేదమంత్రాల ఘోషగంటల సవ్వడి, భక్తుల కోలాహలం అన్నీ కలిసి సముద్రపు హోరుతో పోటీపడేవి. ప్రజలందరూ తమ కష్టాలను మర్చిపోయి సూర్యభగవానుడి చల్లని చూపుల కింద ఆనందంగా గడిపేవారు. ఆ వాతావరణంలో ఎంతటి శాంతి, ఎంతటి ఐక్యత దాగి ఉన్నాయో కదా. మీ శరీరం ఇప్పుడు అనుభవిస్తున్న ప్రశాంతతలాగే భుజాలు విశ్రాంతి తీసుకుంటున్నాయి, దవడలు వదులుగా ఉన్నాయి, చేతులు బరువుగా నిశ్చలమయ్యాయి. సూర్యాస్తమయ సమయంలో ఆలయం బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. చక్రాల నీడలు పొడవుగా సాగుతాయి. పక్షులు తమ గూళ్లకు చేరతాయి. ప్రపంచమంతా నెమ్మదిగా నిశ్శబ్దంలోకి జారుకుంటుంది. ఆ రాతి రథమాగిపోయిన కాలానికి గుర్తుగా నక్షత్రాల కింద మౌనంగా నిలబడి ఉంటుంది. విశ్వం యొక్క అనంతమైన ప్రశాంతతను తనలో నింపుకుని ఈ అద్భుత కట్టడాలకు ప్రాణం పోసిన రాజుల దైనందిన జీవితం వారికి మార్గనిర్దేశం చేసిన పండితుల ఆలోచనా ప్రపంచం అదెంత ప్రశాంతంగా, ఎంత క్రమబద్ధంగా ఉండేదో మనమిప్పుడు తెలుసుకుందాం. ఆ వ్యాపారి లెక్కలువా నాణేల సవ్వడి. అవి జీవితాన్ని నడిపే అంకెలు. కాని అవే అంకెలు మరో ప్రపంచంలో జీవితాన్ని దాటి విశ్వరహస్యాలను అన్వేషించే సాధనాలుగా మారాయి. ఆ ప్రపంచమే గుప్తుల రాజసభ. ఇక్కడ ఉజ్జయిని నగరపు రాజప్రాసాదంలో సమయం భిన్నంగా నడుస్తుంది. సూర్యోదయం, సూర్యాస్తమయాలు కేవలం రోజును గుర్తించేవి కావు. అవి ఖగోళాన్ని కొలిచే కొలమానాలు. ఇక్కడ జీవితం మట్టితో, శ్రమతో కాదు, మేధస్సుతో, ఆలోచనలతో ముడిపడి ఉంది. వీరు రాజుగారి సభలోని పండితులు, గణితవేత్తలు, కవులు, తాత్వికులు, రాజనీతిజ్ఞులు. వారి వస్త్రాలు నాణ్యమైన పట్టుతో చేసినవి మెల్లగా నేలమీద జారుతూ నిశ్శబ్దంగా సవ్వడి చేస్తాయి. వారు నడిచే దారులు నునుపైన రాతితో వేశారు. వాటిమీద దీపాల కాంతి వెన్నెలలా పరుచుకుంటుంది. వారి చుట్టూ గంధపు పొగతాళపత్ర గ్రంథాల పురాతన వాసన ఒక రకమైన ప్రశాంతమైన గంభీరతను నింపుతుంది. వారికి రేపటి ఆహారం గురించిన చింత లేదు. రాజుగారి పోషణలో వారి కుటుంబాలు సురక్షితంగా ఉన్నాయి. పొలంలో పంట పండుతుందా లేదా అన్న ఆందోళన వారికి తెలియదు. వారి ఏకైక శ్రమ ఆలోచించడం. వారి ఏకైక యుద్ధం అజ్ఞానంతో. ఉదయాన్నే లేచి స్నానాదులు ముగించి వారు తమ అధ్యయన మందిరాలలోకి ప్రవేశిస్తారు. వారి ముందు తాళపత్ర గ్రంథాల రాసులు, తరతరాల జ్ఞానం అక్షర రూపంలో భద్రపరచబడి ఉంటుంది. వారు ఆ గ్రంథాలలో మునిగిపోతారు. అంకెల మధ్య సంబంధాలను వెతుకుతారు. శూన్యం యొక్క తాత్వికతను చర్చిస్తారు. గ్రహాల గమనాన్ని లెక్కించడానికి కొత్త సూత్రాలను అన్వేషిస్తారు. మధ్యాహ్నం వారు రాజసభలో కలుస్తారు. అదొక మేధో సముద్రం. ఒకరు ఖగోళశాస్త్రం గురించి ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. మరొకరు దాన్ని తర్కంతో సవాలు చేస్తారు. వారి వాదనలు పదునుగా ఉంటాయి, కాని వారి స్వరాలలో ఎక్కడా ఆవేశం ఉండదు. అదొక గౌరవప్రదమైన జ్ఞానయజ్ఞం. రాజుగారు మౌనంగా శ్రద్ధగా వింటూ ఉంటారు. ఈ చర్చలే తన రాజ్యానికి, తన ప్రజలకు మార్గాన్ని నిర్దేశిస్తాయని ఆయనకు తెలుసు. బయట ప్రపంచంలో ఒక రైతు తన పొలాన్ని దున్నుతూ ఆకాశం వైపు చూసి వర్షం కోసం ప్రార్థిస్తాడు. ఒక చేనేత కార్మికుడు మగ్గం మీద ఏకాగ్రతతో పనిచేస్తూ తన నూలు దారాల లెక్కలో మునిగిపోతాడు. వారి జీవితాలు ప్రకృతి లయతో, వారి చేతి నైపుణ్యంతో ముడిపడి ఉన్నాయి. వారి ఆనందాలు, వారి బాధలు అన్నీ ప్రత్యక్షంగా, స్పష్టంగా ఉంటాయి. కాని ఈ సభలోని పండితుల ప్రపంచం వేరు. వారి ఆనందం ఒక క్లిష్టమైన గణిత సమస్యకు సమాధానం దొరికినప్పుడు కలుగుతుంది.
వారి నిరాశ ఒక సిద్ధాంతం తప్పు అని తేలినప్పుడు కలుగుతుంది. వారి జీవితం గ్రంథాలతో, అక్షరాలతో, అంకెలతో పెనవేసుకుని ఉంటుంది. సామాన్యుడికి వీరి చర్చలు అర్థంలేని పదాల గారడీలా అనిపించవచ్చు. కాని వీరి ఆలోచనల నుండే వ్యవసాయానికి అవసరమైన క్యాలెండర్ పుడుతుంది. వాణిజ్యానికి అవసరమైన నాణేల వ్యవస్థ మెరుగుపడుతుంది. రాజ్య రక్షణకు అవసరమైన వ్యూహాలు రూపుదిద్దుకుంటాయి. అయితే ఈ సౌకర్యవంతమైన జీవితం వెనుకై మేధోపరమైన స్వేచ్ఛ వెనుక కొన్ని నిశ్శబ్దమైన ఆందోళనలు కూడా దాగి ఉంటాయి. రాత్రివేళ సభ ముగిసి అందరూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయాక ఆ పండితుడు తన గదిలో ఒంటరిగా కూర్చుంటాడు. కిటికీలోంచి చల్లని గాలి వీస్తూ దీపం నీడను గోడమీద కదిలిస్తూ ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో పగటి ధీమా కాస్త పక్కకు తప్పుకుంటుంది. తన స్థానాన్ని నిలబెట్టుకోవాలనే ఒత్తిడి, రాజుగారి మెప్పును ఎప్పుడూ పొందుతూ ఉండాలనే తపన, అది ఒక సన్నని భారంలా అతని భుజాలపై ఉంటుంది. తాను ఎంతో నమ్మిన సిద్ధాంతం రేపు మరొక పండితుడి వాదన ముందు నిలబడలేకపోతే, తన సంవత్సరాల పరిశోధన వృధా అయిపోతే, తోటి పండితుల మధ్య కనిపించని పోటీ, ఒకరినొకరు గౌరవించుకుంటూనే ఒకరినొకరు అధిగమించాలనే నిరంతర ప్రయత్నం, ఇవన్నీ అతని మనసులో మెల్లగా కదులుతూ ఉంటాయి. అదొక పెద్ద భయం కాదు, కాని ఒక సన్నని ఆందోళన. నిద్రపోయే ముందు మనసు అంచున మెల్లగా కదులుతూ ఉండే ఒక నీడలాంటిది. ఆయన తన గది కిటికీ దగ్గర నిలబడి ఆకాశంలోని నక్షత్రాలను చూస్తారు. తను రోజూ లెక్కించే నక్షత్రాలు, తను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే విశ్వం. వాటి ముందు తన ఆందోళన ఎంత చిన్నదో అనిపిస్తుంది. ఆ ఒక్క క్షణంలో ఒక లోతైన శ్వాస తీసుకుంటారు. ఆ శ్వాసతో సభలోని ఒత్తిడియా పగటి వాదనలు అన్నీ మెల్లగా బయటకు వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఆయన తిరిగి తన తాళపత్ర గ్రంథం వైపు చూస్తారు. రేపటికోసం ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ప్రశ్న అతని మనసులో మెరుస్తుంది. ఆ ఆలోచనే అతనికి ప్రశాంతతను ఇస్తుంది. వారి మేధోమథనం, వారి ఆందోళనలు మన ఈనాటి ప్రశాంతతకు, మన నిద్రకు పునాదులయ్యాయి. ఆ ఆలోచనల అలల మీద తేలుతూ ఇప్పుడు మనం విశ్రాంతిలోకి జారుకుందాం. ఆ వ్యాపారి నాణేల సవ్వడి, ఆ చేనేత కార్మికుడి మగ్గం శబ్దం, ఆ పండితుడి నిశ్శబ్ద ఆలోచనలు అన్నీ ఇప్పుడు తాయి. వారి కాలంలోని శ్రమవారి ఆందోళనలు, వారి కలలు అన్నీ చరిత్రలో కలిసిపోయాయి. మనమిప్పుడు పడుకున్న ఈ పరుపు మెత్తదనం, మన చుట్టూ ఉన్న ఈ నిశ్శబ్దం ఆనాటి వారికి ఎంత విలాసవంతంగా అనిపించి ఉండేదో కదా. వారి కష్టాల కథలు మనకు ప్రశాంతమైన నిద్రను బహుమతిగా ఇస్తున్నాయి. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియజేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.